వీడియో తీయాలి. ఈడ తీరా. అందరికీ జై భీమ్. ఈరోజు ఎలుకుంట్ల గ్రామం, ధర్మవరం మండలం, పుట్టపర్తి నియోజకవర్గంలో గత 60 సంవత్సరాలుగా మాల కులస్తులకు సంబంధించిన నిజగుణం అనే ఒక ఆర్మీ సైనికుడు చనిపోయినప్పుడు అక్కడ శ్మశాన వాటికలో ఆర్మీ వారు ఖననం చేయడం జరిగింది. మరి గత 15 సంవత్సరాలుగా, 30 సంవత్సరాలుగా ఈ మాల కులస్తులు ఎంఆర్ ఆఫీస్ చుట్టూ, మరి ఆర్డీఓ చుట్టూ, కలెక్టరేట్ వరకు తిరగడం జరుగుతున్నది. పోయిన జూన్ నుంచి 8 నెలలుగా ఈ శ్మశాన వాటిక సమస్యని అక్కడ 95 1 2 3 4 సర్వే నంబర్లో 3 ఎకరాల 20 సెంట్లు ఉన్నటువంటి అమరా నారాయణ గారు 50 సెంట్లు ఆక్రమించుకోవడం జరిగినది. కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు, ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు, ఆర్డీఓ గారికి వెళ్ళినప్పుడు ఆ 30 సెంట్లకి మీకు శ్మశాన వాటికి హద్దులు ఏర్పరిచి ఇక్కడ ఉన్నటువంటి మండల సర్వేయర్ మంజులాదేవి గారు చూపించడం జరిగినది. ఆ తర్వాత 2 రోజులకే మరి అమరా నారాయణ గారు ఆ శ్మశాన వాటికలో రాళ్లను తొలగించి మళ్ళీ తిరిగి ఆయన కబ్జా చేయడం జరిగినది. ఈ విధంగా వీళ్ళు ఈ గ్రామస్తులు ఒక 8 నెలలుగా ఈ శ్మశాన వాటి కోసము ఎంఆర్ఓ, ఆర్డీఓ, కలెక్టరేట్, ఎస్పీ మరియు కలెక్టర్ స్పందనకి కూడా తిరుగుతున్నారు. కాబట్టి ఎన్ని రోజులైనా కూడా ఈ శ్మశాన వాటిలకి దిక్కు మొక్కు లేని మాలకులస్తులు అనే ఒక విధంగా తయారైతుంది. ఈ బసంపల్లిలో కూడా 2019 నుంచి శ్మశాన వాటికలు ఆక్రమించుకున్నారు. అదేవిధంగా కొడిమిలో కూడా ఆక్రమించుకున్నారు. సీతారాంపల్లి కానీ, మామిళ్ళపల్లి కానీ ఎక్కడ చూసినా కూడా ఈ దళితుల శ్మశాన వాటికలు తప్ప మరి ఈ అగ్రవర్ణ కులాలకి వేరే ఏమన్నా కనపడవని మాకు అర్థం కావడం లేదు. దయచేసి మేము ఎంఆర్ఓ గారిని కలవగా మరి ఆయన మాకు రేపు వారంలో ఆర్డీఓ గారి సమక్షంలో మేము ఆ గ్రామానికి వచ్చి పరిశీలించి మీకు ఖచ్చితంగా న్యాయం చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగినది. ఒకవేళ మాకు న్యాయం జరగకపోతే మేము ఖచ్చితంగా ఈ విషయాన్ని గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి, అదేవిధంగా ఈ కూటమి ప్రభుత్వంలో అత్యధిక మెజారిటీతో గెలిచి మరి సత్యకుమార్ యాదవ్ గారి దగ్గరికి కూడా 2 సార్లు ఈ బుర్రి ప్రకాశం వెళ్ళి కలవడం జరిగినది. అగ్రవర్ణ కులస్తులో ఉన్నటువంటి ఆ కులస్తుల వారు వీరికి ఎటువంటి న్యాయం జరగలేదు. కావున ఖచ్చితంగా మేము ఈ విషయంలో మాకు న్యాయం జరగకపోతే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి ఖచ్చితంగా కలుస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. జై భీమ్, జై భారత్.
మహానాడు అధ్యక్షుడు ఓబులేసు గారు మాట్లాడుతూ, ఈరోజు ధర్మవరం ఎంఆర్ఓ గారికి ఏలుకుంట గ్రామస్తుల శ్మశాన వాటిక దానిపైన రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అయినా ఇప్పుడు మాట్లాడిన వాళ్ళంతా సమగ్రంగా మాట్లాడినారు. అయితే కూటమి ప్రభుత్వానికి అందరూ ఓట్లేసి గెలిపించినారు. ఆ గెలిపించిన పాపానికి కేవలం మాల కులంపైనే ఈ మూడు పార్టీలు ఏకమై అణగదొక్కే ప్రయత్నం చేస్తున్నారు. ఈ కూటమి ప్రభుత్వంలో పనిచేసిన వాళ్ళకి ఎవరి ఆస్తులని మాలలు ఎక్కడ ఆక్యుపై చేసుకోలేదు, వాళ్ళపైన ఎవరిపైన దాడి చేయలేదు. కానీ అయినా కూడా మాల కులాల పైన ఎందుకు ఇంత కక్ష ఈ కూటమి ప్రభుత్వానికి? కాబట్టి జరగబోయే దినాల్లో ఒకవేళ ఏళ్లకుంట గ్రామస్తులు ఎవరైనా చనిపోతే, మాలలు ఎవరైనా చనిపోతే ఇదే ఎంఆర్ఓ ఆఫీస్ ముందర తీసుకొని వచ్చి ఆ శవాన్ని ఇక్కడే పూడ్చమని చెప్పేసి మేము మాల మహానాడు తరఫున ధర్నా చేస్తూ ఇక్కడ తీసుకొని వస్తామని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశాన్ని మీ సద్వినియోగం చేసుకోవాల్సిన బాధ్యత మా ధర్మవరం ఎంఆర్ఓ గారి పైన ఉంది. కానీ స్పందన తొందరగా పరిష్కారం చేస్తామని చెప్పినందుకు మేము వారికి ధన్యవాదాలు చెప్పుకుంటాను. ఒకవేళ చనిపోతే మాత్రము ఇక్కడికే శవాన్ని తీసుకొని వచ్చి ఇక్కడే నిలబెడతామని తెలియజేసుకుంటూ జై భీమ్ జరుపుకుంటున్నాం. జై భీమ్ మాల మహానాడు.
J Ramanna, SC ST vigilance member. మరి మా మాల కులస్తులైన దళితులు ధర్మారం కానీ మరి పుట్టపర్తి కానీ చాలామంది ఆ గ్రామస్తులు శ్మశానానికి మా శ్మశానాన్ని వేరే వాళ్ళు తీసుకొని లాక్కొని మాకు ఇబ్బంది పడుతున్నారని చెప్పి గత ప్రభుత్వానికి కావచ్చు, ఎమ్మెల్యేకి కావచ్చు, ఎంపీకి కావచ్చు, ఇక్కడ ఉండే ఎంఆర్ఓకి కావచ్చు, ఆర్డీఓ కావచ్చు, కలెక్టర్ కావచ్చు, అందరికీ తిరిగి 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 వినతిపత్రాలు ఇచ్చినా కూడా కలెక్టర్ గారు ఏం చెప్తారు, ఆర్డీఓని కలుసండి అంటారు. ఆర్డీఓ గారు ఏం చెప్తారు, ఎంఆర్ఓను కలుసమంటారు. ఎంఆర్ఓ గారు ఈరోజేమో మా ముందర రేపే పోయి దాన్ని పరిష్కారం చేస్తామన్నారు. కానీ గ్రామ ప్రజలు కూలీనా చేసుకునే వాళ్ళు చనిపోతే శ్మశానం పూడ్చుకోవడానికి కూడా చోటు లేకుండా కబ్జాలు చేస్తున్నారంటే మరి ఏం ప్రభుత్వాలు ఏమో, ప్రభుత్వ అధికారులు ఎలా ఇవన్నీ చూస్తూ ఉన్నారో అర్థం కాలేదు. ఇకనైనా మేము ప్రజలే అధికారులుగా ఉండొచ్చు, కానీ మీరు కూడా అధికారులు కావచ్చు, మానవులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, చనిపోతే శ్మశానం లేకే పోయేది. ఆ శ్మశానంలో కూడా దళితులకు చోటు లేదంటే ఇది అన్యాయము, ఇది అక్రమము. దీన్ని ఎక్కడికైనా సీఎం దగ్గర కావచ్చు, పిఎం దగ్గర కావచ్చు, మానవ హక్కుల రక్షణ కాపాడే వాళ్ళ దగ్గర కూడా ఈ శ్మశాన వాటికలను ఎవరైతే కబ్జా చేస్తున్నారో వారి మీద మేము పోరాటం చేస్తాం. తప్పకుండా ఇది పరిష్కారం చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎక్కడ ఈ జిల్లాలో కావచ్చు, ఏ జిల్లాలో కావచ్చు, శ్మశాన వాటికలను వాళ్ళకు వాళ్ళకు వదిలేసి ఈ కబ్జా చేసే వాళ్ళందరికీ మీ ఇల్లు కాదు, మీ ఇల్లు పడగొట్టుకుంటావో కట్టుకుంటావో పై పైన కట్టుకో, అంతేగాని అమాయకులు, దళితులు, ఏమీ లేని శ్మశానాలు కూడా కబ్జా చేస్తుంటే ఎలా ప్రభుత్వాలు ఊరుకున్నాయో అర్థం కావడం లేదు. దయచేసి అలాంటివి జరగకోకుండా చూడాల్సిన బాధ్యత కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి ఉందని చెప్పి ఈ సందర్భంగా వాళ్లకు విన్నవించుకుంటున్నాం. జై
జై జై భీమ్.
జై భీమ్.